ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ అరవై ఏడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. యూనియన్ tenali శాఖ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు.
ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్టు సంఘం అరవై ఏడవ ఆవిర్భావ దినోత్సవాన్ని tenali నియోజకవర్గ శాఖ ఆధ్వర్యంలో శనివారం సాయంత్రం నిర్వహించగా యూనియన్ నాయకులు, సభ్యులు పాల్గొన్నారు. స్థానిక కొత్తపేటలోని పెన్షనర్స్ అసోసియేషన్ కార్యాలయం వద్ద రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చందు జనార్దన్ సంఘ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం ఎడ్లలింగయ్య కాలనీలో నివసిస్తున్న నిరుపేద గిరిజనుల బాలబాలికలు ముప్పై ఐదు మందికి నూతన దుస్తులు అందజేసి మిఠాయిలు, పండ్లు పంచారు. అనంతరం పెన్షనర్స్ అసోసియేషన్ హాల్లో జరిగిన సభా కార్యక్రమంలో యూనియన్ సభ్యులకు Rotary Club of Tenali Vaikunthapuram builders association సహకారంతో చేయించిన పది లక్షల రూపాయల పోస్టల్ ప్రమాద బీమా పాలసీ పత్రాలను నాయకులు అందజేశారు. ఈ సందర్భంగా చందు జనార్దన్ మాట్లాడుతూ ఏపీయూడబ్ల్యూజే అరవై ఏడు సంవత్సరాలుగా పాత్రికేయుల సమస్యలపై నిరంతరం పోరాటం చేయటమే కాక సామాజిక సమస్యలను బాధ్యతగా చేసుకుని ముందుకు సాగుతుందన్నారు. సేవా కార్యక్రమాలలో tenali శాఖ రాష్ట్రంలోనే ముందంజలో ఉందని ఆయన ప్రశంసించారు. జిల్లా అధ్యక్షుడు షేక్ నాగుల్ మీరా tenali శాఖ కమిటీని అభినందించి సంఘ సభ్యులను దుస్సాలువాలతో సత్కరించారు. tenali నియోజకవర్గ సంఘ అధ్యక్షుడు చందు సుబ్బారావు, కార్యదర్శి ఎం గోపీచంద్ నేతృత్వంలో జరిగిన ఆయా కార్యక్రమాల్లో ఐజేయు సభ్యులు బిఎల్ నారాయణ, ఓ మార్కండేయులు, జిల్లా నాయకులు Choppara Sudhakar, K J Naveen, L Venkateswararao, B Murali, Tenali శాఖ నాయకులు D Sai, Divvela Sainath, T Sarathbabu, Kankipati Ramesh Kumar, R V Kiran Kumar, Thanneeru Kalyan, Sheikh Abdul Hakeem Jani, సభ్యులు ఆలపాటి సుధీర్, తోట శ్రీనివాసరావు, ఏవి సత్యదేవ్, మణికాంత్, సత్య మొహద్దీన్, గుంటూరు సతీష్, ఎం భాస్కర్, నరసింహ, కె పాల్రాజ్ తదితరులు పాల్గొన్నారు.
ఏపీయూడబ్ల్యూజే వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో అన్ని జిల్లా శాఖలు, డివిజన్ శాఖలు అనేక స్వచ్ఛంద కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాయి. అందులో భాగంగా గుంటూరు జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో కొనసాగాయి. దాంట్లో నేను గుంటూరు, మంగళగిరి, tenali, అదేవిధంగా కాజా టోల్గేట్ సమీపంలోని కొన్ని కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. అందులో ప్రధానంగా ఈరోజు tenaliలో జెండా ఆవిష్కరణతో పాటుగా స్వచ్ఛంద కార్యక్రమం, సేవా కార్యక్రమం, సామాజిక స్పృహతో tenali డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో కొనసాగిన కార్యక్రమం హర్షణీయం.
ఈ జర్నలిస్టుల సమస్యల కోసం పంతొమ్మిది వందల యాభై ఏడు మానికొండ చలపతిరావు గారు స్థాపించిన ఈ యూనియన్ దినదినాభివృద్ధి చెంది రెండు రాష్ట్రాల్లో కూడా పాటు జాతీయ స్థాయిలో కూడా ఐజీయూని ఏర్పాటు చేసుకొని జర్నలిస్టుల సమస్యల కోసం ప్రతినిత్యం పోరాడుతున్న ఈ యూనియన్లో అందరూ భాగస్వాములైనందుకు మనం అందరూ హర్షించదగ్గ విషయం. మరొకసారి ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా జిల్లా కమిటీని ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే tenali కమిటీ చాలా అద్భుతంగా పేదలకి, పిల్లలకి ఈ వస్త్రాలు పంపిణీ చేయటం.
tenali లో ఎడ్లలింగయ్య కాలనీలో ఉన్నటువంటి నిరుపేద బాలబాలికలకి ఒక ముప్పై ఐదు మందికి సామాజిక సేవా కార్యక్రమంలో భాగంగా నూతన దుస్తుల్ని అందజేయటం జరిగింది. దీనికి మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చందు జనార్దన్ గారు, అట్లాగే జిల్లా అధ్యక్షులు నాగుల్ మీరా గారు, అట్లాగే మా ఐజేయు సభ్యులు బిఎల్ నారాయణ మార్కండేయులు, జిల్లా ఉపాధ్యక్షులు కామ్రేడ్ చొప్పర సుధాకర్ గారు, ఇతర మిత్రులు, tenali కార్యవర్గం అందరం కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయటం జరిగింది.